హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని Silver అండ్ గోల్డ్ ఐటమ్స్ అండి. వీటి గురించి మనం తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీ అందరినీ నేను చిన్న రిక్వెస్ట్, నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తూనే ఉంటాను. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లు అడగచ్చు. మీరు అడిగే ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్పడానికి ప్రయత్నిస్తానండి. ఇప్పటికే నా వీడియో చూస్తూ చాలామంది లైక్ చేస్తున్నారు, ప్లస్ కామెంట్స్ పెడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. కొంతమంది నా మొబైల్ నంబరు అడుగుతున్నారు, నేను నా మొబైల్ నెంబర్ ఇవ్వడం కూడా జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఇది బ్రాస్లెట్ అండి. ఇది వచ్చేసి Silver బ్రాస్లెట్. సేమ్ మనము గోల్డ్కి ఏమాత్రము ఫినిషింగ్ తీసిపోకుండా సేమ్ మనకి Silver కూడా మనం బ్రాస్లెట్ చేయడం జరిగిందనమాట. దీని వెయిట్ వచ్చేసి మనకి ఒక్క నిమిషం, దీని వెయిట్ వచ్చేసి మనకి 31 గ్రామ్స్ అయిందండి. ఇందులో మనము 20 గ్రామ్స్ నుంచి స్టార్ట్, 20, 25, 30, 40, 50 అది ఎంతైనా పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇవి పట్టీలండి, పట్ట గొలుసులు, హెవీ వెయిట్ పట్ట గొలుసులు ఇవి. వీటిని మేము ఎస్ పట్టి అంటామన్నమాట. ఇక్కడ మనకి ఎస్ మోడల్ కనిపిస్తుంది కదా, మేము వీటిని ఎస్ పట్టి మోడల్ అంటాము. ఇవి ఏంటంటే మనకి 15 తులాల నుంచి స్టార్ట్ అండి. 15 తులాల నుంచి స్టార్ట్ ఇవి.
ఇవి చాలామంది ఇంత వెయిట్ పెట్టుకోవడానికి కొంతమంది ఇబ్బంది పడుతుంటారు, కానీ ఇంత వెయిట్ పెట్టుకోవడం మన ఆరోగ్యానికి మంచిదండి. ఇది చాలామందికి తెలియదు. మనము ఊర్లల్లో కొంతమంది పెద్ద మనుషులని మనం అబ్జర్వ్ చేసినటువంటి అయితే ఊర్లల్లో చాలామంది ఇవి మాత్రం 18 తులాలే, నేను వెయిట్ చేసి చూపిస్తాను. 180 గ్రాములు అంటే మనకి 18 తులాలు. ఇవి చాలా తక్కువ అండి వెయిట్. ఒక్కొక్కరు 25 తులాలు, 30 తులాలు, 40, నేను లాస్ట్ 50 తులాల వరకు కూడా చేసి ఇచ్చానండి పట్టీలు ఇవి. వీటి వల్ల ఏంటంటే ఇవి మెయిన్ ఇంత వెయిట్ పెట్టుకోవడం వల్ల మనకి కాళ్ళ నొప్పులు రావండి. అది చాలామందికి తెలియదు. ఊర్లలో పెద్ద మనుషులను అబ్జర్వ్ చేసినటువంటి అయితే చూస్తే వాళ్ళు ఈ పట్టగొలుసుతోనే కాకుండా కాళ్ళ కడియాలు ప్లస్ సాలన్ కడియాలు అని చెప్పేసి ఉంటాయి, అవన్నీ కూడా వాళ్ళు పెట్టుకుంటారు. ఈ పట్టగొలుసులతోనే సరిపెట్టుకోకుండా ఇంచుమించు ఈ కాలుకు ఒక కేజీన్నర, ఈ కాలుకు ఒక కేజీన్నర, 3 కేజీలు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ తర్వాత వచ్చేసి ఇవి గోల్డ్ కమ్మలండి. ఇవి వాళ్ళు డైలీ యూస్ కోసం అని చెప్పి అడిగారు. ఈ డిజైన్కి వచ్చేసి మామూలుగా కింద జుమ్కీ వచ్చిందండి. అయితే వాళ్ళు మాకు జుమ్కీ వద్దు, ఇలా చైన్స్ వేయండి అని చెప్పారు. దీని కింద జుమ్కీ వస్తే జుమ్కీ వద్దు మాకు చైన్స్ వేయమని చెప్పారు. సరే అని చెప్పాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి వెయిట్. ఇది మనకు వచ్చేసి 3.2 అండి, అంటే 3 గ్రాముల 200 మిల్లీలు, కొద్దిగా తక్కువ ఉంది. ఇవి వచ్చేసి వాళ్ళు డైలీ యూస్ కోసం అని చెప్పి అడిగారు. తర్వాత వచ్చేసి ఇవి చిన్నపిల్లలకి డైలీ యూజ్ అడిగారండి వాళ్ళు. ఇవి కూడా చాలా బాగుంటాయి, మనకి లైట్ వెయిట్లో చాలా అందంగా ఉంటాయండి ఇవి. ఇవి డైలీ యూజ్ చేసుకున్నా మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. సో దీని వెయిట్ ఎంతో చూద్దాం మనం. 1.79 అంటే 1 గ్రాము 800 మిల్లీలు, అంటే మనకి 2 గ్రామ్స్ లోపలనే అయిపోతున్నాయి అనమాట. ఇవి వచ్చేసి మనకి 2 గ్రామ్స్ లోపలనే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వేసుకోవచ్చు ఇవి. ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి ఇప్పుడు ఇవి బాయ్స్ కండి. ఇప్పుడు చెవికి పెట్టుకుంటున్నారు కదా సింగిల్ స్టోన్ వచ్చేసి, ఇది వచ్చేసి స్టోను, ఇంకా నేను ఫిట్ చేయలేదు, ఒక్క నిమిషం.
ఇలా వస్తుందండి. నేను ఇంకా స్టోన్ ఫిట్ చేయలేదు. వాళ్ళు 3 పీసెస్ అడిగారు. ఇది వచ్చేసి మనకి ఇందులో మనము ఏ స్టోన్ అయినా పెట్టుకోవచ్చు అండి. వాళ్ళైతే వైట్ స్టోన్ పెట్టమని చెప్పారు. వైట్, పింక్, బ్లాక్, గ్రీన్, అది మనము వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మనం ఏ స్టోన్ అంటే ఆ స్టోన్ పెట్టేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు నన్ను కామెంట్లో అడగచ్చు, ఏదైనా డౌట్స్ ఉంటే నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.